వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో జగనన్న నాయకత్వంలో ఆ రోజు మనకు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయ్యి ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి. ఇంకా రెండు మెడికల్ కాలేజీలు కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యి అడ్మిషన్స్లో ఉన్నాయి. మిగతా కాలేజీలను అన్నిటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజేషన్ చేయాలని చెప్పని జీవో తీసుకొని వచ్చినారు. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా మేమందరం కలిసి మరి రేపు పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా భారీ ర్యాలీ జరపాలని చెప్పని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ర్యాలీకి ఈ కోటి సంతకాల సేకరణలో కూడా ప్రజలందరూ స్వచ్ఛందంగా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి సంతకాలు చేస్తూ ఉన్నారు. ఇది మన పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయము. పిల్లలకు చదువులు, వైద్య విద్య అనేది చాలా అందని ద్రాక్ష అవుతా ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదవాలంటే కోట్లాది రూపాయలు ఫీజులకు అవుతా ఉన్నాయి. అట్లా కాకుండా జగనన్న మన ప్రజల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం తీసుకొచ్చిన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే సహించేది లేదు అని చెప్పని ఈవెన్ తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి సంతకాలు చేస్తూ ఉన్నారు ఈ కోటి సంతకాల ఉద్యమంలో. అలాగే రేపు మరి జరగబోయే ఈ పన్నెండవ తేదీన జరగబోయే ర్యాలీకి కూడా ప్రజలందరూ స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పని, ఎందుకంటే ఇది మన పిల్లల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం తీసుకునే నిర్ణయంగా భావించి అందరూ తరలి రావాలని చెప్పని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కోరుతా ఉన్నాము. ఇది ఒక పిల్లల సమస్యనే కాదు, ఎందుకంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే దానికి అనుబంధంగా ప్రభుత్వ వైద్యం వస్తుంది, ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందుతుంది, వాళ్లకు ఫ్రీ ట్రీట్మెంట్ దొరుకుతుంది, ఎక్కడికి పోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు లక్ష కోట్లు పెట్టి అమరావతిని నిర్ణ నిర్మాణం చేస్తున్నామని చెప్పని జగన్ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. లక్ష కోట్లు తీసుకొని వచ్చి నువ్వు అమరావతిని కేవలం ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అంటున్నావు. అదే ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ వచ్చి ఒక మెడికల్ హబ్ తయారవుతుంది. ఇట్లాంటి నిర్ణయాన్ని ఎందుకు మీరు వెనక్కి తీసుకొని ప్రైవేట్ పరం చేయాలని చెప్పని ఆలోచిస్తున్నారని చెప్పని ప్రజలందరి పక్షాన మేము అడుగుతా ఉన్నాము. స ఇది ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని రేపు జరగబోయే పన్నెండవ తేదీన జరగబోయే ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాను.